హాయ్, నమస్తే. నేను మీ Rajagopal Reddy Karveti. వైద్య విద్యా ప్రవేశాలకు నిర్వహించే నీట్ యూజీ 2024 ఎంట్రన్స్ ఎగ్జామ్ యొక్క final రిజల్ట్ కోసం అభ్యర్థులు మరియు వాళ్ళ తల్లిదండ్రులు అందరూ కూడా ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే మే 5వ తేదీ జరిగిన ఈ NEET UG entrance exam paper leakage అయిందంటూ సుప్రీంకోర్టులో కొంతమంది పిటిషన్ వేయగా మార్కులలో తేడా వచ్చాయి, చాలామందికి ర్యాంకులు ఎక్కువ వచ్చాయి. ఫస్ట్ ర్యాంకు 720కి 720 మార్కులు 67 మందికి వచ్చాయి అని సుప్రీంకోర్టులో పిటిషన్లు వేసిన తర్వాత జూన్ 23వ తేదీ సుప్రీంకోర్టు ఆదేశాల ప్రకారం 1563 మందికి మళ్ళీ రీనీట్ జరగడం జరిగింది. జూన్ 30వ తేదీ రిజల్ట్ అనౌన్స్ చేయడం జరిగింది. దీని తర్వాత మళ్ళీ సుప్రీంకోర్టులో neet పేపర్ లీకేజీపై ఈ యొక్క హీరింగ్ అనేది జరిగిన తర్వాత neet పేపర్ లీకేజీ విషయంపై సుప్రీంకోర్టు కొన్ని ఆదేశాలు జారీ చేస్తూ ఎగ్జామ్ యొక్క పవిత్రతను దెబ్బతీయకుండా, neet పేపర్ను రద్దు చేయకుండా యాజ్ it ఈజ్గా కౌన్సిలింగ్ ప్రారంభించాలని, అయితే భౌతిక శాస్త్రంలో అంటే ఫిజిక్స్లో ఒక క్వశ్చన్కి 2 ఆన్సర్లు వచ్చే విధంగా ఈ రిజల్ట్ను గతంలో అనౌన్స్ చేయడం జరిగింది. దానికి ఫోర్త్ క్వశ్చన్ ఆన్సర్ కరెక్ట్ అని చెప్పేసి ఐఐటి ఢిల్లీ సంస్థ రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. సుప్రీంకోర్టు ఆదేశాల ప్రకారం nta వారు ఫైనల్ ఆన్సర్ కీని ఈరోజు release చేయడం జరిగింది. ఫైనల్ ఆన్సర్ కీని ప్రతి ఒక్కరూ కూడా మీరు డౌన్లోడ్ చేసుకుని మీ పేపర్ను మళ్ళీ చెక్ చేసుకోండి. మీకు ఎన్ని మార్కులు వచ్చాయనేది మీకు తెలుస్తుంది. Final answer Key release చేసిన తర్వాత రిజల్ట్ కూడా ఇమీడియట్లీ release చేస్తారు. ఏ క్షణమైనా రిజల్ట్ అనౌన్స్ చేయవచ్చు. మీరు తరచూ కూడా nta వారి అఫీషియల్ వెబ్సైట్ను మీరు చెక్ చేసుకుంటూ ఉండండి. https://exams.nta.ac.in/neet ఈ వెబ్సైట్ మీరు తరచూ కూడా చెక్ చేసుకుంటూ ఉండండి. మీకు రిజల్ట్ దాదాపు కూడా ఈరోజే వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఫైనల్ ఆన్సర్ కీని అఫీషియల్ కీలు చెక్ చేసుకుని మీకు ఎన్ని మార్కులు వచ్చాయో ప్రతి ఒక్కరూ కూడా మీరు తెలుసుకోవచ్చని ఈ వీడియో ద్వారా ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాను. జై హింద్.